Listen.
Hello hi friends, welcome back to it's me అనేది. Present అయితే నేను ఆంధ్రలో ఉన్నా అండి. నైట్ వచ్చే జర్నీ అయితే నేను వీడియో అయితే షూట్ చేయలేదు. ఈ లొకేషన్ మొత్తం మీకు అయితే చూపిస్తాను నేను. చుట్టుపక్కల చూస్తున్నారు కదా, మొత్తం ఆంధ్ర లొకేషన్ ఇది. సో మనం ముందు వచ్చేసి ఒరిస్సా బోర్డర్ ఉంటుంది, ఒకసారి మీకు ముందైతే చూపిస్తాను నేను, ఓకేనా? వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, వీడియో అయితే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఆంధ్ర ఒరిస్సా బోర్డర్ మధ్యలో ఉన్నాం కాబట్టి చూడడానికి కూడా చాలా బాగుంటుంది, ఓకేనా? ఇక్కడ ఎలా ఉంటుంది ఏంటి, షాప్స్ అన్ని చిన్న సెంటర్ లాగా అనమాట, మొత్తం చూపిస్తాను మీకు. సో ఆంధ్ర అయితే ఇటు వెళ్ళాలండి, ఇలా అయితే మనం వెళ్దాం ముందుకి. చూస్తున్నారు కదా, స్టార్టింగ్ పాయింట్లోనే మనకు ఆవులు కనిపిస్తున్నాయి ఇక్కడ. సో ట్రాక్టర్ ఇక్కడ ఉంది. లెఫ్ట్ సైడ్కి వచ్చేసి మనకు టెంపుల్ కూడా కనిపిస్తుంది, టెంపుల్ కూడా చూపిస్తాను మీకు. ఈ చెట్టు అయితే కొన్ని సంవత్సరాల నుంచి చూస్తున్నా అండి నేను, ఇలానే ఉంది చూడండి, ఎంత పాత పడ్డదో. అయినా చెట్టు అయితే బాగానే ఉంది. సో టెంపుల్ ఇదిగో అండి, టెంపుల్ ఇది. సో మనం ముందుకెళ్తే మనకు ఒరిస్సా బోర్డర్ వస్తుంది. ఇక్కడైతే చిన్న చెరువు కనిపిస్తుందండి, బాగుంది చూడడానికి. సో విలేజ్ కాబట్టి ఇలానే ఉంటది, ఇంకా మీరు అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి, మీకు కూడా తెలియకపోయింది అయితే ఏం లేదు. ఈ విధంగా ఉంది చూడండి మొత్తం లొకేషన్ మొత్తం. ఇక్కడ ఏంటంటే మెయిన్గా వచ్చేసి ఏపీ అండ్ ఓడి, అంటే ఒడిశాకి సంబంధించిన వెహికల్స్, ఆంధ్రాకి సంబంధించిన వెహికల్స్ ఎక్కువ తిరుగుతూ ఉంటాయి. చిన్న స్వీట్ షాప్ కూడా ఉంది చూడండి. ఇది వచ్చేసి చిన్న దాబా, రాయల్ దాబా, బాగుంది లోపల, చాలా మంచిగా కట్టారు లోపల. సో ఇప్పుడు నడవట్లేదు అనుకుంటా, మనమైతే ముందుకైతే వెళ్ళిపోదాం. ఇందాక వచ్చిన బస్సు అయితే మీరు చూసారు కదా, పాలకొండది. ఇక్కడ నుంచి టైం టు టైం ఉంటాయండి బస్సులు అయితే. ఇప్పుడు టైం వచ్చేసి 10 అవుతుందండి. షాప్స్ అయితే ఏం తీయలేదు అంతగా, నార్మల్గా తీశారు. ఇక్కడ కూడా చూస్తున్నారు కదా, ఏటీఎమ్స్ అవి ఉన్నాయి. బస్సు చూస్తున్నారు కదా, కడుమాటు అడ్డుబంగి, అంటే ఇది పాలకొండ రూట్ అనుకుంటా మేబీ. మనమైతే ఒరిస్సా బోర్డర్ దగ్గరికి అయితే వచ్చేసాము. సో హోటల్ అయితే ఇదేనండి, లోపలికి అయితే వెళ్దాం, ఏమేమి ఉన్నాయో ఒకసారి చూద్దాం. ఇందులో అయిపోయింది. అన్న అయితే దోశ వేస్తున్నారు. లేదు.
ఇందాకైతే ఇక్కడే టిఫిన్ చేసామండి. టిఫిన్ అయితే చాలా బాగుంది. చూడండి ఇలా ఉన్నాయి. ఇది ఒక టిఫిన్ సెంటర్ ఉంది. ఇది వచ్చేసి మనకు కొత్తూరు వెళ్తుంది ఆంధ్ర. ఇది వచ్చేసి ఒరిస్సా బోర్డర్ అండి. ఈ మొత్తం లైన్ ఇదే ఒరిస్సా, చూస్తున్నారు కదా. ఆ బ్యాగ్ తీసుకొచ్చాను, కాకపోతే ముందు పెట్టాను అక్కడ, అది కూడా చూపిస్తా. ఆ కిరాణా షాప్లో మీకు ఏవి కావాలంటే దొరుకుతాయండి. ఇక ఫ్రూట్స్ ఇక్కడ ఉంటాయి. కొన్ని కిరాణా షాపులు చేసినారు, కొన్ని చేయలేదు. ఇది బాగా గుర్తు పెట్టుకోండి షాప్ కూడా. మీకేమేమి ఫంక్షన్ కానీ ఇంట్లో కానీ ఎటువంటి ఫంక్షన్లు కావాలన్నా కూడా దొరుకుతాయి. ఈ అన్నను మాత్రం బాగా గుర్తు పెట్టుకోండి. సేమ్ ఇలా నాన్న కూడా ఈ అన్నలాగా ఉంటారు, అవునా కదా అన్న? అంటే ఒకవేళ మీకు ఆర్డర్ ఇస్తే పంపించగలుగుతారా డైరెక్ట్గా? ఎంత దూరం వరకు?
దగ్గర దగ్గర లోకల్.
లోకల్ అంటే కిలోమీటర్స్
ఒక 2, 3, 5.
ఒక 5 కిలోమీటర్ వరకు పంపిస్తారంట. అంటే ఆర్డర్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ నుంచి ఆర్డర్ చేసేసుకోండి. షాప్ లోపల అయితే మొత్తం ఈ విధంగా ఉంది చూడండి. మీకు ఎనీ ఐటమ్ దొరుకుతుంది ఇక్కడ. కూల్ డ్రింక్స్ కానీ అల్లం కానీ, ఓల్డ్ స్టైల్లో మనకు ఎండి మిర్చి ఉంది. ఇవి తెలుసు కదా మామిడి టెంకాయలు, ఇవి చేసుకుంటే చాలా బాగుంటాయి. సో ఇక్కడ కూడా అవే ఉన్నాయి. ఉల్లిగడ్డలు ఇక్కడ, ఇవి పప్పు దినుసులు అవండి, చాలా ఆర్గానిక్గా ఉంటాయి ఇవి. ఇవి పండించినవే అన్నవి, పండించుకొని వస్తాయి. ఇగో మినుములు ఇవి వచ్చేసి చిన్న రాగి అంటారు కదా, అట్లాంటిది. బాగుంది, బాగుంటాయి ఇక్కడ ఐటమ్స్. ఎందుకంటే రెగ్యులర్గా వచ్చినా కూడా మేము ఇక్కడ నుంచే తీసుకుంటాం, ఒకవేళ ఊరికి వచ్చినప్పుడు ఫంక్షన్స్ కానీ. ఓకేనా? నేను మీకు ఇందాక చెప్పినట్లు నేను ఇదే బస్సులో వచ్చానండి. నేను ట్రావెల్ చేసుకొని హైదరాబాద్ నుంచి ఒడిశాకి. సో ఇక్కడ HP petrol bunk ఉంటుంది, ఇక్కడ ఆపుతారు వీలైతే. ముందు కూడా ఒకటి ఉంది చూడండి, KTR bus, మీకు కనిపిస్తుందో లేదో చూస్తున్నారు కదా. గవర్నమెంట్ హాస్పిటల్ అండి, చాలా బాగుంటుంది ఇది. అప్పుడు ఎప్పుడో వచ్చానో నాకు గుర్తుకు లేదు. సో ఇప్పుడు మళ్ళా బ్రదర్ ద్వారా వచ్చాను, చూపిస్తా చూడండి. ఇక్కడ ఒరిస్సాలో గవర్నమెంట్ హాస్పిటల్ అంటే ఈ విధంగా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఇవేం చెట్లు బ్రదర్? బాగుంది, చాలా బాగుందండి. ఓల్డ్ స్టైల్లో హాస్పిటల్ ఇది, బాగుంది కదా, చాలా బాగుంది. ఒరిస్సా లాంగ్వేజ్లో రాసి ఉన్నారు, బాగుంది కదా. ఇక్కడ వాష్రూమ్స్ కూడా ఉన్నాయి అవైలబుల్గా, లేడీస్కి జెంట్స్కి. ఇక్కడ వరకే ఎండ్ అంది. లోపల కూడా ఒకసారి చూద్దాం. ఓ పెద్ద ఉంది కదా లోపల కూడా. ఇక్కడ డ్రింకింగ్ వాటర్ కూడా వస్తున్నాయి.
వార్మప్ చేసుకుంటారు కదా, ఇక్కడ ఉంది చూడండి, బాగుంది ఈ సెంటర్, చాలా బాగుంది కదా. ఇది వచ్చేసి చింత చెట్టు కదా, ఇది ఉన్నాయా? ఉన్నాయి, చూస్తున్నారు కదా, దొరికిందా?
దొరికింది.
అది చూడండి, బాగుంటాయి కదా.
బాగుంటాయి ఇంకా ఏటి
నేను హాస్పిటల్లో ఫస్ట్ టైం చూస్తున్నాను ఇట్లా ఈ విధంగా ఉండడం. చాలామందికి తెలియదు, రావడం అయితే ప్రయత్నం చేయండి, ఎందుకంటే కరెక్ట్ బాగానే చూస్తారంట.
ఇక్కడ బాగానే చూస్తారు, పర్లేదు. ఒకసారి మా పెద్దనాన్న ఎలకల మందు అయితే వాటర్ ఇచ్చి మొత్తం కక్కిచ్చారు ఇక్కడే.
ఎందుకంటే ఇక్కడేనా?
ఇక్కడే సైడ్లో.
సూపర్. అయితే సీరియస్గా ఉన్నా కూడా అంత సింపుల్గా చేస్తారంటే గ్రేటే.
పర్లేదు, మంచి బాగానే చూస్తారు.
కానీ బాగుంది హాస్పిటల్ కూడా,
గవర్నమెంట్ మెడికల్ చీప్ చూస్తారు కానీ ఇక్కడ బాగా చూస్తారు. ఇంకా
చాలా బాగా చూస్తారు. ఎందుకంటే చాలామంది అన్నారు, నేను కూడా విన్నాను నేను. కాకపోతే దాదాపు ఎంత ఒక 10-15 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఈ హాస్పిటల్లో అడుగు పెట్టాను. చూస్తున్నారు కదా, చాలా విశాలంగా ఉంది, ఎవరు లేరు. రావడం అయితే ప్రయత్నం అయితే చేయండి, బాగుంటుంది. ఈరోజు అయితే బ్రదర్ ద్వారా మనం చూస్తున్నామండి, చాలా హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు. అంటే మొత్తం తిప్పి చూపిస్తానే అయితే అంటున్నారు.
నార్మల్గా వీడియో తీసుకుంటాం.
మనం ముందుకైతే వెళ్దాం. సో నేను ఇందాక చెప్పాను కదా, ఈ రోడ్డు స్ట్రైట్గా వెళ్ళారనుకో మనకు గునుపూరు వస్తుంది. మనం దీని రైట్ సైడ్ వెళ్తే మనకు గైబా గుమా అనే ఒరిస్సా బోర్డర్ అండి ఇది. సో మనం ఇటు సైడ్ అయితే వెళ్దాం. ఈ బస్సు వచ్చి ఇప్పుడు గైబా వెళ్తుందండి, గుమా గైబా నుంచి చూసారు అక్కడ. ఫస్ట్ టైం చూస్తున్నాను అనమాట ఈ బస్సు అయితే. ఆటో వ్యాపారం ఎలా ఉంది?
చాలా ఇబ్బందిగా ఉంది.
అంటే మీకు ఫ్రీ బస్సులు నడుస్తున్నాయి కదా ఆంధ్ర వైపు,
ఆంధ్ర వైపు నడుస్తున్నాయి, ఒరిస్సా వైపు లేదు కానీ మాకు చాలా ఇబ్బందిగా ఉంది.
ఓన్లీ ఆంధ్ర కాకుండా ఒరిస్సా కూడా వెళ్ళొచ్చా? అంటే ఇప్పుడు మీరు వెళ్ళేది ఆంధ్ర సైడ్ ఒరిస్సా సైడా?
ఒరిస్సా కూడా వెళ్ళొచ్చు. టికెట్లు కూడా దొరకవు, ఇబ్బంది, చాలా ఇబ్బందిగా ఉంది. గడవడానికే ఇబ్బందిగా ఉంది.
ఓకే, మీకు మ్యారేజ్ అయిందా?
మ్యారేజ్ అయిపోయింది.
ఓకే బ్రదర్, మీకు మీరేం చేస్తారు?
అయింది, మ్యారేజ్ అయింది. నేను ఆటో డ్రైవర్, బైక్ మెకానిక్ చేస్తాను.
అవునా, ఇక్కడ ఎలా ఉందంటారు వ్యాపారం, ఆటో వ్యాపారం?
ఏం లేదు అసలు, ఖాళీగా ఉంటారు. అది లూడో ఆడుకుంటున్నారు అందరు కూర్చుని ఆటోలో.
అంతేనా? చూస్తున్నారు కదా, మీకు జూమ్ చేసి కూడా చూపిస్తుంది చూడండి. ఇదిగోండి అక్కడ ఆట ఆడుతున్నారు చూడండి లూడో. ఇది ఇక్కడ పరిస్థితి అయితే ఫ్రీ బస్సులు కాబట్టి వీళ్ళైతే చాలా ఇబ్బంది పడుతున్నారే మీరు చెప్తున్నారు. సో ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఆటో నడుపుతున్నారు?
ఓ 7 years
7 years. 7 ఇయర్స్లో మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది ఏంటి?
అంత నార్మల్. మరి ఇంకేంటి పరిస్థితి బాగోలేప్పుడు నేను చెప్పలేము మరి.
ఓకే, మరి ఎలా గడుస్తుంది ఇప్పుడు? మరి ఆటో వ్యాపారం లేదంటున్నారు కదా, ఇంకా వేరే పని ఏమైనా చేసుకుంటారా లేదా ఆటో మీద?
ఏ పని ఏం లేదు, ఆటో మీదే.
ఓకే, మీకు బుకింగ్స్ అలాంటివి వస్తున్నాయా పర్సనల్గా లేదా?
బుకింగ్స్ పర్సనల్గా ఉంటాయి, కాకపోతే లైన్లో కాబట్టి దొరకాలి తప్పదు. కానీ ఇబ్బందులు, చాలా ఇబ్బందులు. పూట గడవాలంటే ఇబ్బందిగా ఉంది.
అంటే ఒకవేళ ఎవరైనా బయటకు టూర్ ప్లాన్ చేసుకొని వస్తారు కదా, వాళ్ళకి మీరు తీసుకెళ్ళడానికి అయితే ప్రయత్నం చేస్తారా?
అవేం అవ్వదు ఇక్కడ, మొత్తం లోఫ్ ఏరియా.
లూఫ్ ఏరియా అంటే మినిమం మీరు ఎన్ని కిలోమీటర్స్ వరకు వెళ్తారు?
మినిమం రోజుకు ఒక 10 కిలోమీటర్లు చాలు.
ఓకే, మీ పేరు?
నా పేరు శంకర్.
మీ పేరు బ్రదర్?
మహేష్.
మహేష్. ఓకే అండి, వీళ్ళ ఆటోలు కూడా మీకు చూపిస్తాను, నేను చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. మీరైతే ఒకవేళ ఇక్కడ సైడ్ వచ్చిన వాళ్ళు ఒకవేళ మీకు రూట్ తెలియకపోతే వీళ్ళనైతే కాంటాక్ట్ అవ్వండి, వీళ్ళ నెంబర్ అయితే ఇవ్వడానికి అయితే ప్రయత్నం చేస్తాను. ఓకేనా? వీళ్ళ ఆటోస్ అయితే ఇవేనండి, ఆటో నెంబర్స్ అయితే బాగా గుర్తుపెట్టుకోండి. మీకు ఇంకో ఆటో కూడా చూపిస్తాను నేను. గిరాకీ లేకుండా లూడో గేమ్ ఆడుకుంటున్నారు అందరూ, ఫ్రెండ్లీగా ఆడుతున్నారు అనుకుంటా వాళ్ళైతే.
ఇదే అండి ఈ ఆటో కూడా బాగా గుర్తుపెట్టుకోండి. ఇదండి, ఇటువైపు వెళ్తే నేను చెప్పాను కదా గుమ్మ గయబా వస్తుందని. సో ఆటో స్టాండ్ అయితే ఇదే. ఇది అయితే బాగా గుర్తుపెట్టుకోండి. గుమ్మ వైపు కానీ గయబా వైపు కానీ వెళ్ళే వాళ్ళైతే ఇక్కడైతే వచ్చి ఎక్కండి. టోటల్గా అయితే ఇక్కడ ఇలా ఉంది ఈ విధంగా. Friends, Orissa city centre video ఎలా ఉందండి? మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నెక్స్ట్ టైం అయితే మంచిగా తీయడానికి అయితే ప్రయత్నిస్తాను, ఓకేనా? ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye friends.